ప్రధాని నరేంద్ర మోదీ వైసీపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల వల్ల రాష్ట్రం అన్ని రంగాల్లోనూ సర్వనాశనమైందని కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య తెలిపారు. నరేంద్ర మోదీ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసి యువతకు ఉపాధి లేకుండా చేస్తున్నారని అన్నారు. అభివృద్ధి లేకుండా దేశాన్ని సర్వనాశనం చేసిన మోదీని ఇండియా కూటమి ద్వారా ఓడిస్తేనే దేశ ప్రజలు నిలదొక్కుకుంటారని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గం అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య నేడు లయోలా కాలేజీ పరిసర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరిట ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. సంక్షేమ పథకాల పేరు పెట్టి వాటిని సక్రమంగా అమలు చేయకుండా ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. ఆ ప్రభుత్వం కూడా త్వరలో కూలిపోతుందని తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ తండ్రి ఫోటో పెట్టి విజయం సాధించి ప్రజలకు ఏదో చేస్తానని చెప్పి అన్ని రంగాల్లోనూ విఫలమయ్యారని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కదా, ప్రజలకెంతో మేలు చేస్తాడనుకుంటే ప్రజలను అవస్థలకు గురిచేస్తున్నాడని అన్నారు. రాష్ట్రం అప్పులమయమైందని తెలిపారు. రాజశేఖర రెడ్డి ఆశయాలు ఇంటింటికి వెళ్లాలంటే షర్మిలను గెలిపించాలని కోరారు. పేద, బడుగు, బలహీన వర్గాల సమస్యలు తీరుతాయన్నారు. వైఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప గత పదేళ్లు ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు.
సంస్థలన్నింటినీ కూడా అమ్మేసి ప్రభుత్వ మన భారత ప్రభుత్వాన్ని ప్రజలకు దూరం చేసి ఏ ఏ నిరుద్యోగ యువతలు కానీ ఏ విధంగా కూడా అభివృద్ధి లేకుండా భారతదేశాన్ని సర్వనాశనం చేసినటువంటి నరేంద్ర మోడీని మనం ఇండియా కూటమి నాయకుల ద్వారా ఓడిస్తే కానీ మనం మనం భారత ప్రజలు నిలదొక్కుంటారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి రంగాల్లో కూడా మరి విఫలమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి సంక్షేమ పథకాలను పేరు పెట్టి అవి కూడా సక్రమంగా అందజేయకుండా ప్రజలను నానా నరకాలు నరకం చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా అతి త్వరలో కూడా కుప్పకూలిపోతుంది. మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ అయినటువంటి షర్మిలమ్మ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజయపథంలో దూసుకుపోతూ ఉంది. మరి మీరు చూస్తూ ఉన్నారు, మరి రాజశేఖర రెడ్డి గారికి ఇద్దరు బిడ్డ బిడ్డలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక బిడ్డ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకుని మరి విజయం సాధించి ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి మరి ఈ ఐదు సంవత్సరాల్లో అన్ని రంగాల్లో కూడా విఫలమైనటువంటి పరిస్థితి మనం చూసాం.